శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము ఇరవైవ కీర్తన నాలుగవ వచనం, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనను సఫలపరచును. ప్రార్థన. పరిశుద్ధమైన యేసయ్య వందనాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కీర్తనాకారుడు తన కీర్తన గ్రంథంలో తెలియజేస్తూ రాస్తున్నటువంటి మాట, మానవుల యొక్క కోరికలను సిద్ధింప చేయగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువై ఉన్నాడు. నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. దేవుని నామంలో చేసినటువంటి ప్రార్థనలు దేవుడు విని ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఉన్న కోరికలన్నీ, ఉద్దేశములన్నీ సఫలము చేయు దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి అట్టి దేవుణ్ణి కలిగి సంఘంలో, సమాజంలో నీవు నేను మొరపెట్టే కుమార్తెగా, కుమారునిగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించునుగాక, ఆమేన్. పరిశుద్ధమైన యేసునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ సమయంలో నీ వాక్యము ధ్యానించడానికి కృపాభాగ్యం ఇచ్చినందుకు మహిమ చెల్లించుకుంటూ మీరు దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించి ఆశీర్వదించునుగాక, ఆమేన్.